Welcome to Star four T V news. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామంలోని వినుకొండ రమణారెడ్డి ఏడవ వార్డ్ అభ్యర్థిగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీలో ఉన్నానన్నారు. స్థానిక సమస్యలపై ప్రజాసేవకై ఎన్నికల్లో నిలబడినట్టుగా వివరిస్తూ గత పాలకులు చాలా అభివృద్ధి పరిచారు, ఇంకా డెవలప్మెంట్ కావాలి, ఎలాంటి సహాయానికైనా మీ ముందు ఉంటానని ఏడవ వార్డు ఓటర్లు మీ అమూల్యమైన హక్కు వినియోగించుకొని గెలిపించగలరని వినుకొండ రమణారెడ్డి మనవి చేసుకుంటున్నారు.
అందరికీ నా యొక్క నమస్కారము. గత పాలకులు చాలా అభివృద్ధి పరిచారు. గత వార్డు మెంబర్లైనా, ఎంపీసీలైనా, జెడ్పీసీలైనా మన గుమ్లాపూర్ని చాలా అభివృద్ధి పరిచారు. ఇంకా డెవలప్మెంట్ కావాలి. కొత్త వాళ్ళు యువకులకు ఒకసారి ఛాన్స్ ఇచ్చి, వాటరు ప్రాబ్లం బాగా ఉంది, విద్యుత్ దీపాలు కానీ, సీసీ కెమెరాలు కానీ, మరియు మనకు గుమ్లాపూర్ డెవలపింగ్ దేవాలయాలు చాలా అభివృద్ధి చెందాయి. వాటికి తగినంత రుణాలు లేక రోడ్లు కొద్దిగా బాగా ఆ, దెబ్బతిని ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్కసారి యువతకు పట్టం కట్టి యువతను గెలిపించుకోవాలని గుమ్లాపూర్ ప్రజలను కోరుచున్నాము. మేము ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి ఎ- ఎలాంటి సహాయానికైనా మీ ముందు ఉంటామని చెప్తున్నాము. నేను ఏడవ నంబరు వార్డు సభ్యునిగా నామినేషన్ వేశాను. నా గౌను గుర్తుకు ఓటు వేసి నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అభివృద్ధి పరచుట్లో నేను ముందుండి వాటర్ బోరు మోటార్లు కానీ, సీసీ కెమెరాలు కానీ, ఎవరికైనా ఆపదల సమయంలో ఆర్థిక సహాయానికి కానీ ముందుండి నేను పోరాడతా అని నా మనవి చేస్తున్నాను.